హాయ్ నాన్న, అందరికీ నమస్కారం. నేను మీ కుమారి ఆంటీని, kumari aunty official channel నుంచి. శాంతి సుధ గారు అయితే అడిగారు చికెన్ గ్రేవీ కర్రీ చేయమని. ఇవాళైతే చికెన్ గ్రేవీ కర్రీ చేయడానికైతే మీ ముందుకు వచ్చాను. ఎలా చేయాలి ఏంటి, దానికి కావాల్సిన పదార్థాలు ముందర చూసేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు కేజీ పావు చికెన్ తీసుకున్నాను. అలాగే దానికి కావాల్సిన మసాలాలు అనమాట, మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే అనమాట. ధనియాలు, లవంగాలు, చెక్క, ఇలాచి, జీలకర్ర, జీడిపప్పు, కొబ్బరి, అల్లం, వెల్లుల్లి. అలాగే ఆనియన్స్ 300 గ్రాములు ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు. ఇదైతే ముందరగా అయితే మనము ఈ మసాలాలు అనేది వేయించేసుకున్నాం. ఇవి చక్కగా దోరగా వేయించుకోవాలన్నమాట, మాడకూడదు. ఇవి మాడినాయి అంటే మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది అనమాట. ఏదైనా సరే మనం మాడకుండా చేసుకుంటే దాని టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఉన్న సెగకైనా సరే సిమ్లో చూసారు కదా, నేను ఎంత సిమ్లో పెట్టానో సెగ అంత తక్కువ పెట్టుకోవాలి. ఇవైతే వేగిపోయినాయి. లాస్ట్లో ఈ జీడిపప్పు కూడా కొద్దిగా వేసుకుని వేయించితే ఇంకా బాగుంటుంది అనమాట, పచ్చివాసన లేకుండా. ఇవైతే ఇప్పుడు ఫస్ట్ గ్రైండ్ చేసుకుందాం. వీటితో పాటు కొంచెం ఆనియన్, పచ్చిమిరపకాయలు కూడా గ్రైండ్ చేసుకోవాలి. అల్లము, వెల్లుల్లి ఇవి అన్నీ కలిపేసి అయితే నేను గ్రైండ్ చేసేసుకుంటా, ఎందుకంటే అదొక టేస్ట్. నేను గ్రేవీ కర్రీ చేసేటప్పుడు అన్నీ అలాగే వేసి చేస్తాను అనమాట. అది ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను. ఇదైతే ఫస్ట్గా ఒక తిప్పు తిప్పేసుకోవాలన్నమాట. ఈ మసాలాతో పాటే కొబ్బరి కూడా వేసేసుకుని పట్టేసుకోవాలన్నమాట. ఇదైతే పట్టేస్తా ఫస్ట్. ఇవి చూసారా, ఇలా ఈ మసాలా అనేది ఇలా పట్టుకోవాలి ఫస్ట్. ఇలా పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఏం చేయాలంటే ఈ వెల్లుల్లిపాయలు, అల్లమేమో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. ఈ వెల్లుల్లిపాయలు, అలాగే అల్లం ముక్క, ఇన్ని ఉల్లిపాయలు అయితే దీంట్లో వేసేసుకుని పట్టేసుకోవాలి. ఇదంతా మిక్సీ పట్టేసుకొని తీసుకొచ్చి మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి, మనమైతే ఇగో పేస్ట్ని ఇలా అయితే పట్టేసుకున్నాం అన్నీ కలిపి. చూసారు కదా, ఇలా గట్టిగా ఉండాలి. మళ్ళీ ఆయిల్ అయితే పోసేసుకుందాం ఫస్ట్.
ఆయిల్ కొంచెం ఆయిల్ తక్కువనే పోసుకుందాం, ఎందుకంటే గ్రేవీది కాదా, కొంచెం ఎక్కువ ఆయిల్ అంటే పట్టదనమాట. ఫ్రైకి అయితే కొంచెం ఎక్కువ పడుతుంది, గ్రేవీకి అయితే కొంచెం తక్కువ పడుతుంది అనమాట. అంత పోసుకున్నాను నేను. నూనె బాగా వీటెక్కాలన్నమాట. నూనె ఎంత బాగా కాగితే అంత టేస్ట్ కూడా బాగుంటుంది. నూనె కాకుండా వేసినా కానీ పచ్చి వాసన వస్తుంది, చూసుకోండి. నూనె ఎంత కాగితే అంత టేస్ట్ అనేది, స్మెల్ అనేది బాగా వస్తుంది. మనకు ఆయిల్ కాగితే ఆటోమేటిక్గా పొగలు వచ్చేస్తుంది అనమాట. ఆయిల్ కాగితే కూడా అదొక టేస్ట్. అంటే నేను పల్లి నూనె వాడతాను. పల్లి నూనె చాలా మంచిదనమాట. మన నాన్ వెజ్ వంటలకు కూడా అది చాలా బాగుంటుంది పల్లి నూనె. నేనైతే పల్లి నూనె వాడతాను, పల్లి కానీ లేకపోతే గోల్డ్రాప్ కానీ. ఇప్పుడు చూసారు కదా ఆయిల్ ఎలా వస్తుందో అలా అలా పొంగాలి, అలా మరగాలన్నమాట. ఆయిల్ అయితే వీటెక్కింది కదా. ఇప్పుడు మనం ఫస్ట్ కరివేపాకు వేసుకుందాం. ఇందుకు కొంచెం దూరంగా ఉండాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, ఇప్పుడు ఉల్లిపాయలు. ఇవి బాగా వేగాలన్నమాట ఉల్లిపాయలు కొంచెం అన్ని. ఇప్పుడైతే ఇదిగో ఇలా వేగితే చాలు, కొద్దిగా దోరగా ఇది. ఇప్పుడైతే ఈ పేస్ట్ అయితే మనం వేసేసుకుందాం. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటేనే ఇన్ని ఐటమ్స్ వేసుకోవాలి. గ్రేవీ లేకుండా కూడా మనం చేసుకోవచ్చు గ్రేవీ కర్రీ. అంటే ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే కొంచెము ఈ మోతాదులో వేసుకోవాలన్నమాట. గ్రేవీ తక్కువ కావాలి అనుకుంటే కనుక ఇంకా కొంచెం తగ్గించుకోవచ్చు. మాకేంటంటే 10 మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఇంట్లో కొంచెం ఎక్కువ కావాలి గ్రేవీ కాబట్టి అందుకోసమే నేనైతే కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఉప్పు పసుపు వేసుకుందాం. ఫస్ట్ పసుపు, కొంచెం ఉప్పు. ఇప్పుడు ఇది బాగా వేగనివ్వాలన్నమాట, మాడిపోతుంది. జాగ్రత్తగా ఇది ఎంత వేగితే మనకు అంత టేస్ట్ అనమాట. ఈ లోపల ఇది వేగే లోపల అయితే మనము అసలు విషయం మర్చిపోయాను, దీనికి నేను హార్డ్ వాటర్ అయితే వాడతాను అన్నమాట. గ్రేవీ చికెన్కి హార్డ్ వాటర్ ఎందుకు వాడతాను అనేది మీకు లాస్ట్లో చెప్తాను. హార్డ్ వాటర్ ఈ లోపల మరగబెట్టుకుందాం మనం. వాటర్ అనేది ఇది వేగుతూ ఉంటుంది, ఈ లోపల మనం వాటర్ అనేది మరగబెట్టుకుందాం.
హార్డ్ వాటర్కి అయితే వాటర్ పెట్టుకున్నాను. పొయ్యి వెలిగిద్దాం. చికెన్ వేసినాక పొయ్యి వెలిగిద్దాం. ఇది చూసారా, ఇది మనం చికెన్ వేసినాక వేగించడం కాదు, ముందలగానే ఇది అనేది బాగా వేయించుకోవాలన్నమాట. లేదంటే ఇలా తిప్పుకోకపోతే ఏమవుతుందంటే మాడిపోతుంది అనమాట. ఇది ఓన్లీ ఇలా వేసుకుంటే ఏమైందంటే మాడిపోతాం ఎక్కువ అవుతుంది. కానీ మనం ఏం చేయాలంటే టేస్ట్ బాగుండాలి అంటే దానికి తగ్గట్టు వేసుకోవాలి కదా. గ్రేవీ చికెన్కి ఎప్పుడు ఇలా ఎందుకు వేస్తాను అంటే మనకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. 100కి 200% బాగుంటుంది ఇలా వేస్తే. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి గ్రేవీ చికెన్ ఇలా. మళ్ళీ మళ్ళీ ఇదే అడుగుతారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇలా ఉండటం వల్ల ఏమైందంటే ఈ మసాలా అనేది కూడా మొత్తం ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. ఆయిల్లో ఫ్రై అయ్యటం వల్ల దీని టేస్ట్ అనేది, ఇది ఎంత వేగే కొందికి కూడా దీని టేస్ట్ అనేది అంత పెరుగుతూ ఉంటుంది అనమాట. ఇది వేగే కొందుకు పెరుగుతూ ఉంటుంది. చూసారు కదా, ఇది వేగింది, దగ్గర పడింది. ఈ ఆయిల్ అనేది మంచిగా పైకి అనేది తేలాలన్నమాట. చూసారా, ఆయిల్ అనేది అలా మసాలాలో నుంచి ఆయిల్ అనేది అలా పైకి తేలాలన్నమాట. అలా తేలితే ఇది వేగినట్టు అనమాట. గ్రేవీ చికెన్కి మాత్రమే ఇలా, ఎందుకంటే ఈ పొడి మసాలా అనేది లాస్ట్లో వేసుకునైనా చేసుకోవచ్చు. గ్రేవీ చికెన్కి ఫస్ట్ ఉల్లిపాయ వేస్తే అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ మసాలా పేస్ట్ అన్నీ వేసుకుని కూడా మనం మామూలుగా ముందేసి పట్టిన మసాలా ఏదైతే ఉందో లాస్ట్లో వేసుకునైనా చేసుకోవచ్చు. కానీ అలా కన్నా కూడా ఇలా అనేది టేస్ట్ 100కి 200% వస్తుంది. టేస్ట్ అంత మంచిగా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ అనేది పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనము దీనిలోకి చికెన్ అయితే వేసేసుకుందాం. చికెన్ ఇది ఇప్పుడు ముక్కకు కూడా మంచిగా పట్టాలి కాబట్టి ఇప్పుడు ఆ వేగినంత ఇది ఇంకా వేగేది కూడా దీనికి పట్టేస్తుంది. 2 లెగ్ పీసులు కూడా వేసాను, 2 లెగ్ పీసులు. సో దీనికోసం అయితే కొట్టేసుకుంటారు ఇంట్లో. ఇది ఇప్పుడు ఇలా వచ్చింది కదా, చూసారా వాటర్ అనేది మొత్తం అంతా ఎలా వస్తుందో చూసారా. అడుగు అనేది మాడనివ్వకూడదు. చూసారా అడుగు అనేది ఎలా ఉందో, ఎలా చక్కగా ప్లెయిన్గానే ఉండాలి, మాడకుండా తీసుకోవాలన్నమాట.
కొంతసేపు అయితే ఈ లోపల మూత పెడదాము. ఇంకేమన్నా కొద్దిగా వాటర్ ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. ఈ లోపల అయితే మనకి వాటర్ అనేది వేడి చేసుకుందాం. ఇవి బాగా మరగాలన్నమాట, వేడెక్కాలి బాగా, అంటే మసలాలి వాటర్. ఈ హార్డ్ వాటర్ పోయడం వల్ల ఏంటంటే ఆ ముక్క అనేది ఇంకా మంచిగా మనం ఉడికించే విధానంలో ఇంకా చక్కగా దూదిలాగా మెత్తగా అవుతుంది అనమాట. ఇది అంటే మనకి నోట్లో వేసుకుంటే మెత్తగా కరిగిపోతుంది అనమాట. హార్డ్ వాటర్ పోయడం వల్ల మనకి ముక్క అనేది బిరుసుకోదు. అదే చల్ల వాటర్ పోస్తే ఈ ముక్క అనేది ఏమవుతుందంటే గట్టిగా బిగుసుకుపోతుంది ముక్క. అదే మనం హార్డ్ వాటర్ పోస్తే చక్కగా మెత్తగా విచ్చుకుంటుంది అనమాట బాగా. ఇట్లా చేతిలోకి మనం తీసుకున్నా కూడా మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, ఇప్పుడు ఆయిల్ అనేది ఎలా పైకి తేలిందో. ఆయిల్ అనేది అలా పైకి తేలినాక ఇప్పుడు మనం కారం వేసుకోవాలి. కారం అనేది మీకు ఎలా నేను స్పూన్లతో నేను అంచనా కాదు, స్పూన్ల కన్నా నాకు ఇట్లా అంచనాతోటి వేసేస్తాను అనమాట, కొలతల ప్రకారం కాదు. ఇది కారం వేసినాక కూడా మనం కొంచెం సేపు అనేది వేగనివ్వాలి. ఆ ముక్కకు అనేది కారం కూడా పట్టాలి కదా. ఈ లోపల వాటర్ చూసారా ఎలా మరుగుతున్నాయో వాటర్. ఈ కారం పట్టేటట్టు కూడా కొంచెం సేపు వేయించుకుందాం ముక్కకు పట్టేదాకా. లేదంటే ఇది కొంచెం వేగకపోతే ఏమవుతుందంటే కారం వాసన అనేది వస్తుంది అనమాట కర్రీ. ఇంకా లాస్ట్లో ఇంకెలాంటి మసాలాలు అవసరం లేదు, ఈ మసాలాలే మనకు మస్తు అవుతాయి. ఇంకేం మసాలాలు అసలు కొంచెం కూడా జల్లొద్దు, టచ్ కూడా చేయొద్దు. కాకపోతే మాడుద్ది అనమాట, కొంచెం మాడకుండా మాత్రం మనం జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలి. అలా అని ముక్క కూడా చితకూడదు మనం తిప్పేటప్పుడు. ఇలా అడుగని ఊరిని ఇలా అనుకుంటే చాలు అనమాట. చూసారా పీస్ పీస్గానే ఎలా ఉందో, పీస్ పీస్గానే ఉంది చూసారా. మనం హార్డ్ వాటర్ పోయటం వల్ల కూడా ఈ పీస్ అనేది అలాగే ఉంటుంది. ఈ హార్డ్ వాటర్ తోటి ఇది ఇంకా మంచిగా ఉడికిపోద్ది అనమాట.
చూసారు కదా, ఇది ఇప్పుడు వేగిపోయింది. ఇప్పుడైతే మనం వాటర్ అయితే పోసేసుకుందాం, హార్డ్ వాటర్. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. ఇప్పుడైతే మనకి ఎంత గ్రేవీ కావాలనేది అంత దాన్ని బట్టి చూసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఎక్కువ పోసుకోవచ్చు, తక్కువ కావాలి అనుకుంటే తక్కువ పోసుకోవచ్చు, అట్లా మన ఇష్టం అన్నమాట. చూసారు కదా, నాకు ఈ వాటర్ అయితే చాలు, ఈ గ్రేవీ అయితే చాలు. ఓకే, వాటర్ వాటర్ ఉన్నా కానీ కలుపుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది రాదు, అన్నం అనేది కలవదనమాట. ఇలా వాటర్ తక్కువ పోసుకుని చక్కగా దగ్గరికి చేసుకుంటే ఏమవుతుందంటే రైస్కి కర్రీ తక్కువైనా కానీ రైస్ ఎక్కువ కలుస్తుంది అనమాట. అందుకని నేనైతే కొంచెం దగ్గరికి వేస్తాను. రైస్ ఈ ముక్కతో పాటు గ్రేవీ వచ్చిన గ్రేవీ అయినా సరే చక్కగా కలుస్తుంది అనమాట రైస్. ఇప్పుడు మనము ఫస్ట్ స్టార్టింగ్లో వేసాం కదా ఉప్పు, ఇప్పుడు లాస్ట్లో ఫినిషింగ్ దీనికి ఎంత పడుతుందో అంత. స్టార్టింగ్లో ఉప్పు ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే ముక్క అనేది పీల్ చేసుకుంటుంది. ఉప్పు స్టార్టింగ్లో వేస్తే స్టార్టింగ్లో సగం వేయాలి, లాస్ట్లో మిగతాది మొత్తం దానికి సరిపడా ఉప్పు ఫినిష్ చేయాలి, సరేనా? ఇప్పుడు నేను ఇది ఉప్పు ఎంత పడుతుంది ఏంటనేది టేస్ట్ చూసి చెప్తాను. ఉప్పు అయితే మనకి చాలా పడుతుంది అనమాట. ఈ ఉప్పు మొత్తం పట్టేస్తుంది. ఇప్పుడు ఈ ఉప్పుతో కూడా ఇంకా మంచిగా ఉడికితే ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇప్పుడైతే ఒకసారి చూసేద్దాం. సిమ్లోనే ఉడికించాలి సుమా. చూసారా నేను ఎంత సిమ్లో పెట్టాను లాస్ట్లో చూసారు కదా చికెన్ గ్రేవీ కర్రీ. అలాగే దీంట్లోకి ఇప్పుడు కొద్దిగా లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకుందాం. అబ్బబ్బా ఏమి స్మెల్ వచ్చేస్తుందో.
శాంతి సుధ గారు, మీరు అడిగిన చికెన్ గ్రేవీ కర్రీ అయితే చేసేసాను. ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను చేసే చికెన్ గ్రేవీ కర్రీ ఇలా ఉంటుందన్నమాట. మరి మీకు నచ్చిందా? అయిపోయింది వేడి వేడి గ్రేవీ చికెన్ కర్రీ అనమాట. చూసారా, ముక్క ముక్కగానే ఉంది చూసారా. ముక్క అనేది అస్సలు చితకదనమాట. ఇలా చేస్తే మనం ఎలా అయితే వేస్తామో అలాగే ఉంటుంది, ముక్క కూడా మంచిగా ఉడికిపోతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మీ అందరి కోసం నేనైతే తిని చూపిస్తాను. సో ముందరగా అయితే బంద్ చేసేసుకుందాం. అయిపోయింది. రైస్ తక్కువ కూర ఎక్కువ తింటే చాలా మంచిదనమాట. రైస్ తక్కువ కూర ఎక్కువ ఉండాలి ఎప్పుడు కూడా. సైడ్న ఉల్లిపాయ నిమ్మకాయ ఉంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఉల్లిపాయ కావాలి అనుకునే వాళ్ళు పిండుకోవచ్చు, లేదు అనుకునే వాళ్ళు వద్దు. నేనేంటంటే నిమ్మకాయ పిండుకుంటే ఆ టేస్టే వేరే, చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా నిమ్మకాయ చూసారా కలర్ఫుల్గా ఎలా ఉందో, అసలు ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్. ఒకసారి శాంతి సుధ గారు మీరు కూడా ఒకసారి చేసినాక నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇలా ట్రై చేసి మీరు ఇంట్లో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేయాలి మమ్మీ, ఇలానే చేయాలి అందరూ అని చెప్పి కూడా అందరూ అడుగుతారనమాట. ఇంట్లో మనందరినీ <laughs> డైలీ కూడా అడుగుతారు. సో మళ్ళీ మీరు అడిగే ప్రతిదీ చేసుకుంటూ మళ్ళీ మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్. అరే రే మర్చిపోయానే, బాయ్ బాయ్ చెప్పేశాను. బాయ్ బాయ్ చెప్పే ముందర మరొక మాట, అందరూ చూస్తున్నారు, అలాగే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. kumari aunty official ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం, మీరు అడిగే ఐటమ్స్ చేసుకుంటూ. Bye bye.